మిత్రులందరికీ నమస్కారం. మన గ్రూపులో ఉన్న సభ్యులు, అంటే వనమూలిక గ్రూపులో ఉన్న సభ్యులు చాలామంది నాకు ఫోన్ చేస్తుంటారు. సార్, మీరు కొన్ని విషయాలు బాగా చెప్తుంటారు, మీరు అన్నీ కూడా మందులు లేకుండా చెప్పండి, మందులు వాడకుండా మన జబ్బులు తగ్గాలి అని చెప్పేసి ఫోన్ చేస్తుంటారు. చాలా సంతోషం. అసలు ఏం మందులు లేకుండానే జబ్బు తగ్గాలి అనేది వాళ్ళ కాన్సెప్ట్. చాలా సంతోషం. ఏ మందులు లేకుండానే జబ్బు తగ్గాలి, దానికి నేను కూడా కట్టుబడి ఉన్నా. ఎందుకంటే మందులు వేసుకుంటే మన ఆరోగ్యం పాడవుతుంది. మరి మందులు వేసుకోకుండా మనం జబ్బులు తగ్గించుకోవాలంటే మనం కొన్ని రెమెడీస్ తెలుసుకుంటే చాలా ఈజీగా మందులు లేకుండా బతకొచ్చు. మందులు లేకుండా మలబద్ధకం ఎలా తగ్గుతుంది అని చాలామంది మిత్రులు అడిగారు. చాలా సంతోషం. మందులు లేకుండా జబ్బులు తగ్గించుకోవటం కోసం నా వంతు చేసే ప్రయత్నానికి మీరు కూడా సహకరించడం నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇప్పుడు మనం అంటే మనకి ఎక్కువ సమయం ఉండదు కాబట్టి చాలా త్వరగా చెప్పేద్దాం. మందులు లేకుండా మలబద్ధకం నివారించడం ఎలా అనే ఒక సబ్జెక్టు మనం ఇప్పుడు ఈరోజు తీసుకున్నాం. మందులు లేకుండా మలబద్ధకం నివారించడం ఎలా, చాలా సింపుల్ అండి. ఏ మందు వాడకుండా మలబద్ధకం చాలా ఈజీగా తగ్గించుకోవచ్చు. కాకపోతే కొద్దిగా ఈ వీడియో వినే ఓపిక ఉండాలి. అదేవిధంగా మరి నేను చెప్పింది కూడా చేసే శక్తి కూడా మీకు ఉండాలి. ఎందుకంటే అంత ఈజీ జీవితం కదా మంది, అంత ప్యాకెట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్, ఆ జీవితాలు మనవి. అందుకని కొద్దిగా ఓపిక కూడా ఉండాలి చేసుకోవటానికి. మందులు లేకుండా మలబద్ధకం నివారించడం ఎలా అనే ఒక సబ్జెక్ట్ మీకు చాలా ఈజీగా మీకు 4-5 నిమిషాల్లోనే చెప్పేస్తాను. మందులు లేకుండా మలబద్ధకం నివారించడం ఎలా? మందులు లేకుండా మలబద్ధకం నివారించాలంటే ఏం లేదండి, చాలా సింపుల్. ఇప్పుడు ప్రస్తుతం మనకి ఈ సీజన్లో, అంటే ఇప్పుడు నవంబర్ కాడ నుంచి మొదలుపెట్టి మనకి జనవరి ఫిబ్రవరి దాకా కూడా మనకి ఉసిరికాయలు దొరుకుతాయి. ఉసిరికాయలు తెలుసు కదా, ఉసిరికాయలు. ఈ ఉసిరికాయలు చాలా బాగా పనిచేస్తాయి మలబద్ధకానికి. మరి ఈ మలబద్ధకానికి ఉసిరికాయలు వాడటం ఎలా అంటే, మనకి దొరికేటటువంటి ఉసిరికాయలు అంటే నాటు ఉసిరికాయలు అండి, హైబ్రిడ్ ఉసిరికాయలు వద్దు. నాటు ఉసిరికాయలు, ఈ సైజు ఉండే ఉసిరికాయలు మీరు ఒక 10 ఉసిరికాయలు తీసుకోండి. తీసేసుకొని ఆ ఉసిరికాయల్ని కొంచెం దంచండి. లోపల గింజ ఉంటుంది, దాన్ని తీసేయండి. మొత్తం మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక అర గ్లాసు గోరువెచ్చని నీళ్ళల్లో అది మిక్సీ అయినటువంటి అంటే నీళ్లు వేడి చేస్తుంటారు కదా, ఒక నీళ్లు వేడి చేసి చల్లార్చిన తర్వాత ఆ చల్లారిన నీళ్లు ఈ మిక్సీ అవుతున్నప్పుడు దాంట్లో కొంచెం గ్రైండ్ చేసేయండి, మంచిగా జ్యూస్ లాగా తయారవుతుంది. అది వడపోసేసుకొని చక్కగా తాగేయండి. ఇలా 4-5 రోజులు తాగండి, మీ ఇంట్రెస్ట్ అయిన మొత్తం క్లీన్ అయిపోద్ది. మీకు సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి ఉన్న మలబద్ధకం మొత్తం కూడా క్లియర్ అయిపోతుంది. ఈ 4-5 రోజులు తీసుకున్న తర్వాత మీకు కంటిన్యూగా మోషన్స్ కనుక అవుతుంటే మీరు వెంటనే దీన్ని ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసేసిన తర్వాత ఇక ఒక 45 రోజుల పాటు ఒక చిన్న పథ్యం ఉంటుంది. అదేం లేదు, మన DH diet 45 days. ఈ DH diet 45 days అంటే గూగుల్లో సెర్చ్ చేసినా కూడా వస్తుంది. ఈ DH diet 45 days అనేది మనం పాటించాలి. ఈ DH diet 45 days అంటే ఏం లేదండి, సింపుల్. ఉదాహరణకి మీరు ఒక 60 కేజీలు బరువు ఉన్నారనుకోండి. 60 కేజీలు బరువు ఉంటే ఉదయం 9-8 గంటల కాడ నుంచి 8-9 గంటల కాడ నుంచి మీరు మధ్యాహ్నం 12 గంటల లోపులో కేజీ శరీర బరువుకు 10 గ్రాముల చొప్పున ఫ్రూట్స్ తినాలి. ఎటువంటి ఫ్రూట్స్ తినాలి? మనం ఎక్కడైతే నివాసం ఉంటామో మన చుట్టుపక్కల ఏమేమి ఫ్రూట్స్ పండుతుంటాయో ఆ ఫ్రూట్సే తీసుకోవాలి. ఏ అమెరికా నుంచి వచ్చియో జర్మనీ నుంచి వచ్చిన ఫ్రూట్స్ మాత్రం తీసుకోకండి, డబ్బులు దండగా. అంటే మన దగ్గర మన చుట్టుపక్కల పండే ఫ్రూట్సే మనకు ఆరోగ్యాన్ని ఇస్తాయి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టిన లేకపోతే ఏ చేసిన ఫ్రూట్స్ మాత్రం మీరు దయచేసి తీసుకోవద్దు. కాకపోతే ఆ ఫ్రూట్స్ కూడా మీకు చెప్తాను. ఈ సీజన్లో మనకి చాలా మంచి స్వీట్స్గా దొరుకుతాయి, సీతాఫలాలు ఉన్నాయి, దాంతోపాటు మనకి దానిమ్మకాయలు దొరుకుతాయి, మన చుట్టుపక్కల బొప్పాయికాయలు దొరుకుతాయి, జామకాయలు దొరుకుతాయి. ఇవి 4 చాలు మీకు. లేదు అనుకుంటే యాపిల్ కూడా తింటానంటే తినండి, ఇది కూడా మన దేశంలో పండేదే కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. సో కేజీ శరీర బరువుకు 10 గ్రాముల చొప్పున మీరు 60 కేజీల బరువు ఉంటే 600 గ్రాములు మీరు ఫ్రూట్స్ మధ్యాహ్నం వరకు తినండి. అదేవిధంగా మధ్యాహ్నం మీరు లంచ్ అనేది 12:30 కల్లా మీరు లంచ్ చేయాలి. లంచ్ చేసే ముందు ఏం చేయాలంటే కేజీ శరీర బరువుకు 5 గ్రాముల చొప్పున మనం సలాడ్ తినాలి. సలాడ్ అంటే ఏం లేదండి, అంటే మనం భోజనం చేసే ముందు 2 ఆహారాలు నేను మీకు చెప్తాను విడివిడిగా. ఫస్ట్ ప్లేటు జీవాహారం, సెకండ్ ప్లేటు మృతాహారం. అంటే ఫస్ట్ ప్లేట్ అనేది నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను, సెకండ్ ప్లేట్ అనేది మృతాహారం అనేది మీరు ఎప్పుడు రెగ్యులర్గా తినేది. అదేంటి సార్ మీరు మృతాహారం అంటున్నారు ఏంటంటే, ఏదైతే మనం ఉడికిచ్చి తింటామో అది మృతాహారం అవుతుంది. మరి జీవాహారం అంటే ఏంటంటే ఏదైతే జీవం ఉన్నదో అది జీవాహారం అవుతుంది. మరి మనం పచ్చివి ఏం తినగలం? కీరదోస తినగలం, క్యారెట్ తినగలం, టమాటా తినగలం, బీట్రూట్ తినగలం. సో మధ్యాహ్నం లంచ్లో ఏం చేయాలంటే చక్కగా ఒక 2 క్యారెట్లు, ఒక కీరదోసకాయ శుభ్రంగా, మీరు 60 కేజీలు బరువు ఉన్నారని చెప్తున్నాను కదా, 300 గ్రాములు ఫస్ట్ ప్లేట్ సలాడ్ తినండి. దాని తర్వాత నెక్స్ట్ ప్లేట్ వచ్చేసి మీరు రెగ్యులర్గా తినే రైసు వెజిటబుల్ కర్రీస్ తోటి మీరు తీసేసి రైస్ తినేసేయండి. అట్లా మీరు లంచ్ కంప్లీట్ చేసేయండి.
మధ్యాహ్నం పూట 2-3 గంటలకు మీకు ఆకలి అవుతుంటే మాత్రం మీరు ముందుగానే సేకరించుకోవాలి. ఒక అర కేజీ పెసలు, అర కేజీ బొబ్బర్లు, అర కేజీ శనగలు. వీటిని వేరువేరుగా డబ్బాల్లో పెట్టుకొని ప్రతిరోజు మీరు ఉదయం లేచేటప్పుడే మీ పిరికిడికి ఎన్ని వస్తే అన్నీ నానబెట్టేసుకొని మధ్యాహ్నం పూట ఒక 2 గంటల ఆ ప్రాంతంలో లైట్గా బాయిల్ చేసేసి చక్కగా వాటిని ఒక ప్లేట్లో పెట్టుకొని దాంట్లో మన రుచికి తగ్గట్టు ఒక ఉల్లిపాయ, 2 ఎల్లిపాయ రెబ్బలు, అదేవిధంగా కొంచెం ఒక 4 మిరియాలు తీసుకొని మెత్తగా దంచేసి మిరియాల కారం, దాంతోపాటు కొంచెం సైంధవ లవణం అది కూడా చల్లుకొని ఒక నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయ పిండేయండి. పిండేసి ఒక బౌల్లో పోసుకొని మీకు ఇంకా ఆకలి అవుతున్నప్పుడు 2:30 3 ప్రాంతాలు ఎలాగ ఆకలి అవుతుంది కాబట్టి దీన్ని నెమ్మదిగా చెంచా తీసుకొని హాయిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినండి. ఇది తిన్న తర్వాత మరలా సాయంత్రం తొందరగా మనం డిన్నర్ కంప్లీట్ చేయాలి. ఎంత తొందరగా చేస్తే అంత మంచిది. ఎందుకంటే ఇప్పుడు మనం సర్కేడియం రిథమ్ పాటిస్తున్నాం. అంటే జీనాసికో ప్రోగ్రామ్ అంది. ఈ జీనాసికో ప్రోగ్రాంలో మందులు లేకుండా మనం ఎలా బతకాలి అనేదే మనం ట్రైనింగ్ ఇస్తాము. దీనికి ఏమి మీరు డబ్బులు ఏం చెల్లించక్కర్లేదు. కేవలం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే రంగుల ప్రపంచం కదా, రంగులు పూసుకున్నటువంటి మరి రీల్స్ చూస్తే మన జీవితాలు నాశనం అయితే తప్ప మన జీవితాలు ఏమీ బాగుపడవు. సో ఇటువంటి కొంచెం ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని కొద్దిగా చూడండి. అట్లనే మీకు ఇష్టమైతే లైక్ చేయండి, అదేవిధంగా మీకు ఇష్టమైతే మీ మిత్రులు కూడా షేర్ చేయండి. అంతే, బలవంతమేం లేదు. సో ఈవినింగ్ సెషన్లో తొందరగా మనం డిన్నర్ కంప్లీట్ చేయాలి. అయితే ఇక్కడ ఒక విషయం ఉంది. డిన్నర్ కంప్లీట్ చేసే ముందు మనం మధ్యాహ్నం లంచ్లో ఏ విధంగా అయితే చేశామో అదేవిధంగా సాయంత్రం డిన్నర్లో కూడా చేయాలి. కాకపోతే ఈ సాయంత్రం డిన్నర్లో మనం సలాడ్ తినేటప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితిలో కీరదోస తీసుకోకూడదు. కీరదోస మరి ఉదయం తీసుకుంటే, పరిగడుపున తీసుకుంటే హీరాలాగా పనిచేస్తుంది. అదే కీరదోస మధ్యాహ్నం తీసుకుంటే కీరదోస లాగానే పనిచేస్తుంది. సాయంత్రం తీసుకున్నాం అనుకోండి, ఆ కీరదోస కాస్త జీరో అవటమే కాకుండా అది మనకు నష్టాన్ని కూడా కలిగజేస్తుంది. మరి సాయంత్రం ఏం తీసుకోవాలి? క్యారెటు, బీట్రూటు ఇలా ఉంటాయి కదా, క్యారెట్, బీట్రూటు, మీకు ఏది దొరికితే అది. దాంతోపాటు అవకాశం ఉంటే కొంచెం కొత్తిమీర అటువంటి వేసుకొని జ్యూస్ చేసుకొని తాగండి, లేకపోతే పచ్చి కట్ చేసుకొని సలాడ్ చేసుకొని ఫస్ట్ ప్లేట్ అది తిన్న తర్వాత సెకండ్ ప్లేట్ వచ్చేసి మీరు రెగ్యులర్గా తినేటటువంటి ఆహారము కూరగాయలు ఆకుకూరలతోటి కలిపి తినేసేయండి. అంతే, సింపుల్. ఇంతవరకే మీరు చేయాలి. దీని తర్వాత సాయంత్రం 6 గంటలైన తర్వాత మీరు ఎట్టి పరిస్థితుల్లో నీళ్లు తప్ప ఏమీ తీసుకోకూడదు. భోజనం చేయటం, చిరుతిండ్లు తినటం, లేకపోతే బిస్కెట్లు తినటం, అవి తినటం, ఇటువంటి ఏమీ తినకూడదు. 6 గంటలు దాటిన తర్వాత మీ నోటికి తాళం వేయండి. మరలా మీ తాళాన్ని రేపు ఉదయం 8:30 9 గంటలకు మీరు ఓపెన్ చేశారనుకోండి, అప్పుడు మీకున్న అనేక జబ్బులు మీకు తెలియదు, ఏం జబ్బులు ఉన్నాయో మీకు తెలియదు, డాక్టర్లకు కూడా తెలియదు. టెస్టులు చేస్తారు, కనిపెట్టిన వరకు టెస్టులు చెప్తారు, నీకు ఇది ఉంది ఇది ఉందని చెప్తారు. ఇంకా కనిపెట్టని చాలా ఉన్నాయి కదా, ఇంకా మన సైంటిస్టులు ప్రాణాన్ని కనిపెట్టలేదు కదా, ఇట్లా ఇంకెన్నో జబ్బులు ఉండొచ్చు కదా. ఏ జబ్బులు ఉన్నా సరే మన శరీరమే మన శరీరమే మన జబ్బుల్ని తగ్గిస్తుంది. ఎలా తగ్గిస్తుంది అంటే, మనం ఎప్పుడైతే సర్కేడియం రిథమ్ పాటించామో, సూర్యోదయం నుండి సూర్య అస్తమయం వరకు మాత్రమే మనం ఆహారం తీసుకున్నామో, అప్పుడు వెంటనే మనలో ఒక దేవుడు ఉంటాడు. అదేనండి ఆటోఫేజీ అనే ఒక దేవుడు ఉంటాడు. ఆటోఫేజీ అనేది చిన్నగా మన శరీరంలో ఇంప్లిమెంట్ అనేది మొదలవుతుంది. ఎప్పుడైతే మన శరీరంలో ఆటోఫేజీ మొదలైందో, ఎక్కడెక్కడన్నా పేరుకుని పోయి ఉన్నటువంటి మన పదార్థాలు, అంటే మనం తిన్న ఆహార పదార్థాలే, అవి ఏంటో కాదు, అవి విషం కూడా ఏం కాదు, అవి పేరుకొని పోయి ఉంటాయి అన్నమాట. ఎక్సెస్ ఫ్యాట్స్, సిస్ట్లు ఏమన్నా ఉండనివ్వండి, అవన్నిటిని కూడా మరలా ఈ ఆటోఫేజీలో మన సెల్స్ ఏం చేస్తాయంటే వాటిని తినేస్తాయి. అప్పుడు మన శరీరంలో ఏమేం జబ్బులు ఉన్నాయో మనకు తెలియకపోయినా మన శరీరంలో ఉన్న దేవుడు మనల్ని బాగు చేస్తాడు. అంతే సింపుల్. ఇలా చేయండి, మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం. Thank you.